Hi friends, welcome to my channel. Sethji ఇంటికి అప్పు కోసం రావడంతో కోటి రూపాయల సూట్ కేసు తీసుకొచ్చి అందరి ముందు బయటపెట్టి రుద్రాణి అలాగే రాహుల్కి ఊహించని షాక్ ఇచ్చిన స్వప్న. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక రాముల వారి కళ్యాణం జరిపిస్తానని చెప్పేసి ఇంద్రాణి అయితే చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా గుడికి వెళ్ళాలని నిర్ణయించుకుంటారు. అలా గుడికైతే అందరూ వెళతారు. అక్కడికి వెళ్ళేసరికి మీడియాని ఏర్పాటు చేస్తుంది రుద్రాణి అయితే. అక్కడ ఇక రాజ్ పరువు పోతుంది. ఇక వదిన ఇంటికి రానివ్వదు కాబట్టి రాజుకు తిరిగి వచ్చే అవకాశం కూడా ఉండదని చెప్పేసి కొడుకు తల్లి చాలా పెద్ద ప్లాన్ అయితే చేసుకుంటారు. అలా చేసుకుని గుడికి అందరూ వెళతారు. అక్కడికి వెళ్ళేసరికి మీడియా వాళ్ళు కూడా ఉంటారు. ఏంట్రా ఇక్కడ ఏర్పాట్లు చేస్తుంది నువ్వే కదా, మీడియా వాళ్ళని కూడా పిలిపించావా? ఇక్కడ మనకున్న సిచ్యువేషన్ బట్టి నేను ఎందుకు పిలిపిస్తానన్నయ్య, నేనైతే మీడియా వాళ్ళకి ఏం చెప్పలేదు. ఇక్కడ రాముల వారి కళ్యాణం జరుగుతుంది కదా, చేసేది మనమే అని అందరికీ తెలుసు కదా, అందుకని ఒకవేళ వాళ్ళు ఏమైనా వచ్చారేమో అని చెప్పేసి కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అలా కళ్యాణ్ అంటూ ఉండగానే ఈలోగా మీడియా వాళ్ళు దుగ్గిరాల కుటుంబం వచ్చేసిందని చెప్పేసి అందరూ కూడా అక్కడికి వచ్చి, ప్రతి సంవత్సరం మీరు ఇక చేస్తున్నారు కళ్యాణం, ఈ గుడిలో అంగరంగ వైభవంగా పూజలు జరిపిస్తున్నారు, తరతరాలుగా మీకు ఈ గుడి ఆనవాయితీగా వస్తుంది. ఈ సంవత్సరం కూడా ఇక అపర్ణ గారు సుభాష్ గారే కళ్యాణం జరిపించబోతున్నారా, మీరే పీటల మీద కూర్చోబోతున్నారని చెప్పి అడిగేసరికి, లేదు ఈ సంవత్సరం కూర్చోబోయేది వాళ్ళ కాదు, కావ్యరాజ్ పీటల మీద కూర్చుంటున్నారు, కావ్యరాజే కళ్యాణం జరిపిస్తారని చెప్పేసి ఇక ఇంద్రాణి అయితే అంటూ ఉంటుంది. అందరూ షాక్ అయిపోతారు. ఏ కావ్యరాజు భార్యాభర్తలు వాళ్ళిద్దరే అక్కడ కూర్చుంటారని చెప్పేసి అంటూ ఉండగానే ఈలోగా బాబుని చూసి మీడియా వాళ్ళు, ఎవరు ఈ బాబు, అసలు దుగ్గిరాల వంశంలో చిన్న పండుగ లేకపోతే చిన్న ఫంక్షన్ ఏది జరిగినా ప్రపంచమంతా తెలుస్తుంది, అలాంటిది మీకు బాబు పుట్టిన విషయం ఎందుకు చెప్పలేదు, ఈ బాబు చాలా క్యూట్గా ఉన్నాడని చెప్పేసి ఇక మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో గబగబ ముందుకొచ్చి, మా కన్నబిడ్డే, ప్రస్తుతం ఇంకా మేము ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, ఇక ముందు ఇవ్వాలి అనుకుంటున్నాం, అప్పుడు మిమ్మల్ని పిలుస్తామని చెప్పేసి కావ్య అక్కడ రాజుని కాపాడి లోపలికైతే వెళ్ళిపోతారు. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఇక అనామికకు బాగా రుద్రాణి అయితే ఎక్కించి ఇక పీటల మీద కూర్చోవలసింది మీరే అని చెప్పేసి ఎక్కిస్తుంది. అనామిక వచ్చి పీటల మీద కూర్చోవలసింది మేమే, రాజుబాబు గారికి ఎలాంటి హక్కు లేదని చెప్పి వాదించే ప్రయత్నం చేస్తుంది. పెద్దవాళ్ళం మేము నిర్ణయం తీసుకున్నాం, నీకు ఎలాంటి హక్కు అధికారాలు లేదు, హక్కు గురించి అధికారాల గురించి మాట్లాడే ఇది నీలో లేదు, నువ్వు కూడా ఇంటి కోడలివే, కావ్య ఎలా ఉంటుందో నువ్వు అలా ఉండవలసిందే, హక్కు అధికారం అంటూ కావ్య ఏ రోజు పోరాడలేదు, నువ్వు కొత్తగా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఊరుకునేది ఉండదని చెప్పేసి ఇక ఇంద్రాణి అయితే గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. దెబ్బకు అనామిక నోరు రుద్రాణి నోరు మోయించేస్తుంది. కళ్యాణం జరిగిపోతుంది, ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ కళ్యాణంలో ఏదో జరగబోతుంది అనుకుంటే అక్కడ సిచ్యువేషన్ అంతా కామ్గా ఇక చిన్న చిన్న సీన్స్తో అయిపోతుంది. అక్కడ అయిపోయిన తర్వాత ఇంటికైతే వెళ్ళిపోతారు.
అందరూ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అపర్ణ అయితే చూశారు కదా అక్కడ ఎన్ని అవాంతరాలు ఎదురయ్యాయో చూశారు కదా, అందుకే నేను ఇదంతా వద్దని చెప్పాను, వీడు ఆ బిడ్డని వదలడు. ఇక ఈ కన్న తల్లికి అడుగడుగున అవమానాలు, అలాగే ఏ రోజు ఏం జరుగుతుందో తెలియని అయోమయం పరిస్థితి. వీడు ఇంకా మనల్ని ఎక్కడ నిలబెడతాడో తెలియడం లేదు. వారం రోజులు టైం ఇచ్చినా నోరు కూడా విప్పడం లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఈలోగా వాడు త్వరలో అన్ని విషయాలు చెప్తాడు, ఇప్పుడు వాడిని ఇబ్బంది పెట్టుకు అని చెప్పేసి ఇక సుభాష్ అయితే అంటూ ఉంటాడు. ఏంటండి మీరు కూడా వాడికి సపోర్ట్ చేస్తున్నారు, వాడు తప్పు చేశాడని వాడే ఒప్పుకున్నప్పుడు కూడా మీరు ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నారని చెప్పేసి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు అందరూ కూడా ఇక మౌనంగా ఉండిపోతారు, ఎవరి పని వాళ్ళు చూసుకుంటారు, అంతా అయిపోతుంది. ఇక ఆల్రెడీ రాహుల్ ఇక సేఠ్జీకి ఇచ్చిన మాట కూడా అయిపోతుంది. అవును ఆ రాహుల్ బేటా నాకు త్రీ డేస్ టైం ఇచ్చాడు, పాతిక లక్షలు డబ్బు కూడా వస్తుంది కదా, ఇప్పుడు వెళ్ళి వాళ్ళ ఆవిడ్ని నేను నిలదీస్తే నా పాతిక లక్షలు నాకు వస్తాయి, ఆ రాహుల్ బేటా ఆస్తి కూడా తను తీసుకుంటాడు, నాకు వెళ్ళడానికి ఈరోజే కదా సమయం, ఈరోజే కదా చెప్పాడు, వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఇక సేఠ్జీ అయితే ఇంటికి వస్తూ ఉంటాడు. ఈలోగా రాజు కావ్యాల మధ్య కాస్త మాటల యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇన్ని అవమానాలు, ఇన్ని ఎదురు దెబ్బలు ఇలా జరుగుతూ ఉండగా కూడా ఎందుకు నోరు విప్పడం లేదు? అంత పెద్ద ఇక నిగూఢ రహస్యం ఏముందని ఎందుకు ఇలా చేస్తున్నారు? అసలు ఆ బాబు విషయంలో అంత పెద్ద రహస్యం ఏంటి? మీరైతే తప్పు చేయలేదు, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, కానీ ఎక్కడో ఏదో జరిగింది, అదేంటి అన్నది ఎందుకు చెప్పలేకపోతున్నారు? ఎందుకు దాచిపెడుతున్నారు? అసలు ఎవరిని కాపాడాలి అనుకుంటున్నారు? కళావతి, చెప్పను అని చెప్పాను, ఇక పదే పదే ఈ విషయం గురించి నన్ను ప్రశ్నించుకు. ఈ విషయం గురించి నేను ప్రశ్నించకపోయినా మిమ్మల్ని లోకం ప్రశ్నిస్తూనే ఉంది, ఇంట్లో వాళ్ళు ప్రశ్నిస్తున్నారు, మరి సమాధానం లేకపోతే ప్రశ్నలు పుడుతూనే ఉంటాయి. ఓ ఏదో ఒక ప్రశ్నకైనా సమాధానం దొరకాలి కదా. సమాధానం లేని ప్రశ్నల ఎన్నాళ్ళిలా మౌనంగా ఉంటారు? ఆ పసిబిడ్డను ఎన్నాళ్ళిలా పెంచగలరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదంతా నేను చూసుకుంటాలే, నువ్వు ఏం మాట్లాడకు కళావతి, నేనేం చెప్పలేనని చెప్పాను కదా, ఇంకా మీరు ఇలా తప్ప ఇంకొక మాట కూడా మాట్లాడడం లేదు, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో కూడా తెలియడం లేదు. అసలు మిమ్మల్ని చూస్తుంటేనే ఏమనాలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావడం లేదని చెప్పేసి కోపంతో రగిలిపోతూ ఉంటుంది, వెళ్ళిపోతుంది బయటికి. ఈలోగా సేఠ్జీ వస్తాడు. అలా వచ్చి స్వప్న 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 గారు అంటూ పిలుస్తూ ఉంటాడు. స్వప్న బయటకు అయితే వస్తుంది. ఇక సేఠ్జీ వచ్చాడని చెప్పేసి రాహుల్ అలాగే రుద్రాణి సంబరపడుతూ ఉంటాడు. ఈ రోజుతో నీ పెళ్ళం పీడ నీకు విరగడైపోతుందా అని చెప్పి అనేసరికి ఇక అలానే నిజమే మమ్మీ, ఈ రోజుతో ఇది ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి అనేసరికి ఎవరు మీరు, ఎందుకు వచ్చారు, స్వప్నను ఎందుకు పిలుస్తున్నారని చెప్పేసి అక్కడున్న ఇంద్రాణి సీతారామయ్య ఇద్దరు అడుగుతూ ఉంటారు. అపర్ణ కూడా ప్రశ్నిస్తుంది. మిగిలిన వాడు చూస్తూ ఉంటారు. ఎవరు మీరు అని చెప్పి అడిగేసరికి నేను ఇదిగో ఈ స్వప్న మేడం కోసం వచ్చాను. ఈ స్వప్న మేడం నా దగ్గర కోటి రూపాయలు అప్పు తీసుకున్నారు. ఏం మాట్లాడుతున్నావు, కోటి రూపాయలు అప్పు తీసుకుందా స్వప్న అనేసరికి ఒక్కసారి అందరూ షాక్ అయిపోతారు. స్వప్న కూడా చూస్తూ ఉండిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, కోటి రూపాయలు అప్పు ఏంటి అని చెప్పి అడిగేసరికి అవును, ఈవిడ నాకు ఆస్తి పేపర్లు తాకట్టు పెట్టి కోటి రూపాయలు అప్పు తీసుకున్నారు. కాబట్టి ఆవిడకేదో అవసరం ఉందని ఇచ్చాను. కానీ ఇప్పుడు నా డబ్బు నాకు కావాలి, అందుకే వచ్చాను. ఇక ఆమె పేపర్లు ఆమెకి ఇచ్చేస్తాను, డబ్బుని నాకు తిరిగి ఇచ్చేస్తే అని చెప్పి అనేసరికి ఇక ఒకసారి అందరూ షాక్ అయిపోతారు. ఏంటి స్వప్న ఇదంతా, నీకు తాతయ్య గారు రాసిచ్చిన ఆస్తిని తాకట్టు పెట్టడం ఏంటి? అవునక్క, అసలు నీకు తాతయ్య గారు ఆస్తి రాసిచ్చింది జీవితంలో సంతోషంగా ఉంటావని, ఆ ఆస్తిని తీసుకువెళ్ళి తాకట్టు పెట్టడం ఏంటి అని చెప్పనేసరికి ఆస్తిని తాకట్టు పెట్టాను, నిజమే, నేనే తాకట్టు పెట్టాను, ఒక్క క్షణం సేట్జీ అని చెప్పేసి రుద్రాణి గదిలోకి వెళ్తుంది. రుద్రాణి రాహుల్ ఇద్దరు చూస్తూ ఉండిపోతారు. ఏం జరుగుతుందో అర్థం కాని అయోమయం పరిస్థితి. రుద్రాణి గదిలోకి వెళ్ళి కోటి రూపాయల సూట్ కేసుని తీసుకొస్తుంది. ఆ సూట్ కేసు తీసుకొచ్చి సేట్జీ చేతిలో పెడుతుంది. ఒక్కసారి సేట్జీ అలాగే రాహుల్ అలాగే రుద్రాణి మిగిలిన వాళ్ళు కూడా షాక్ అయిపోతారు. అదేంటి కోటి రూపాయలు? అవును, మీరు నాకు ఇచ్చానన్నారు కదా, నేను కూడా మీకు తిరిగి కోటి రూపాయలు ఇచ్చేస్తున్నాను, నా ఆస్తి పేపర్స్ నాకు ఇవ్వండి. అసలు ఏంటమ్మా స్వప్న ఇదంతా, ఆస్తిని తాకట్టు పెట్టడం ఏంటి, కోటి రూపాయలు తీసుకురావడం ఏంటి, ఇప్పుడు తిరిగి ఇవ్వడం ఏంటి? అమ్మమ్మ గారు, ఇదంతా చేసింది నేను కాదు, ఇక్కడ నిలబడి శిలా విగ్రహాల్లో చూస్తున్నారు కదా ఈ తల్లి కొడుకులు నా చేత ఏదో మత్తు మందు నాకు పట్టించి నా జ్యూస్లో కలిపి నాకు ఇచ్చి నా చేత సంతకం చేయించుకున్నారు. అలా సంతకం చేయించుకుని ఇక ఆ పేపర్స్ తీసుకువెళ్ళి కోటి రూపాయలు అప్పు తెచ్చారు. ఇక ఆ అప్పుని నా మీద రుద్దితే మీరు నన్ను ఇంట్లోంచి బయటకు గంటేస్తారని ప్లాన్ వేశారు. ఇదంతా దీనికి ఎలా తెలిసిందిరా అని చెప్పి అంటూ ఉండగానే, చెప్పు సేట్జీ, నేను చెప్పింది నిజమా అబద్ధమా అని చెప్పి సేట్జీని అడుగుతుంటుంది. చెప్పకపోతే ఇప్పుడే నిన్ను పోలీసులకు పట్టిస్తాననేసరికి, వద్దు బేటా, నువ్వు చెప్పింది నిజమే, ఈ రాహుల్ ఈ ఆస్తి పేపర్స్ తీసుకొచ్చి కోటి రూపాయలు ఇక అప్పు తీసుకువెళ్ళాడు, పాతిక లక్షలు నాకు ఇస్తానని కూడా చెప్పాడు అని సేట్జీ నిజం చెప్పేయడంతో అందరూ కూడా రుద్రాణి రాహుల్ని అసహించుకుంటారు. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి, రాహుల్ రుద్రాణి తిక్క కుదరాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో వాళ్ళు మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలి. మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకు పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేయండి.